నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ homeopathy physician doctor Chetan Raj గారు ఉన్నారు. సార్తో మాట్లాడి నరాల బలహీనత ప్రాబ్లం గురించి డిస్కస్ చేద్దాం. నమస్తే సార్.
నమస్తే మేడం.
సార్, నరాల బలహీనత అంటే చాలా మంది ఈ మాట అంటున్నారు సార్, కాళ్ళు తిమ్మిర్లు, లేకపోతే బరువు ఎత్తలేము, లేకపోతే నడవలేకపోతున్నాం, ఇవన్నీ నరాల బలహీనత సిమ్టమ్సే అంటారా?
అవును, మీరు చెప్పిన సిమ్టమ్స్ అన్నీ నరాల బలహీనతలో ఉంటాయి. అవి కాకుండా చేతులు లాగడం, ఇక్కడ మెడ లాగడం, వీపు లాగడం, నడుము లాగడం, ఇవన్నీ కూడా నరాల బలహీనతకి సంబంధించిన సిమ్టమ్స్ అన్నమాట.
ఓకే. ఓకే.
ఒక్కొక్కసారి ఈ పేషెంట్స్కి హెడేక్ కూడా ఉండొచ్చు. మెడలో నొప్పి స్టార్ట్ అయ్యి హెడ్కి రేడియేట్ అవుతున్నట్టు, ఒక్కొక్కసారి వీపులో స్టార్ట్ అయ్యి మళ్ళీ కాళ్ళు లాగడం, ఇలా కూడా అవుతుంది. సియాటికా ప్రాబ్లం కూడా అందరు వినే ఉంటారు. సో అది కూడా నరాల బలహీనత అది ఒక టైప్ అన్నమాట.
అవును. ఓకే.
అండ్ ఒక్కొక్కసారి ఈ పేషెంట్లకు కాన్స్టిపేషన్ కూడా స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు మన క్లినిక్కి పేషెంట్ వచ్చారు ఒకసారి ఒక టూ త్రీ ఇయర్స్ బ్యాక్.
ఓకే.
అయితే ఆ పేషెంట్కి నరాల బలహీనత ఎట్లుండే అంటే నడుములో నొప్పి స్టార్ట్ అవుతుండే మార్నింగ్, మళ్ళీ పని చేసుకుంటూ పని చేసుకుంటూ మధ్యాహ్నం వరకు మెడ నొప్పి స్టార్ట్ అవుతుండే అండ్ చేతులు లాగుతుండే అన్నమాట.
ఓకే.
ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ సిమ్టమ్స్ తోటి వస్తారు. ఫస్ట్ నడుములో స్టార్ట్ అవుతుంది నొప్పి, దాని తర్వాత అది మెడకు పోతుంది, దాని తర్వాత చేతులు లాగుతున్నాయి.
ఓకే.
ఈవినింగ్ అయ్యేటప్పటికి ఫుల్ అయిపోతుండే నొప్పులు, నైట్కి సివియర్ ఉంటుండే. మళ్ళీ పడుకున్న తర్వాత మార్నింగ్ లేచినప్పుడు నొప్పులు లేకుంటుండే, పడుకున్నప్పుడు తగ్గుతుండే, మార్నింగ్ లేచినప్పుడు ఏం లేకుంటుండే.
ఓకే.
కానీ యాజ్ the day starts అప్పుడు ఇంకా ఎక్కువ అయిపోతుండే. సో ఈ పేషెంట్ ఏమో ఫీమేల్ పేషెంట్ ఉండే, ప్లస్ ఈ పేషెంట్కి పీసీఓడి ప్రాబ్లం కూడా ఉండే, అండ్ పేషెంట్ వర్కింగ్ పేషెంట్ ఉండే, గవర్నమెంట్ జాబ్ ఉండే పేషెంట్ది. సో ఫుల్ డే వర్క్లో ఇన్వాల్వ్ అయ్యేటప్పటికి, ఇల్లు చూసుకునేటప్పటికి ఇట్లా ఎక్కువ అయిపోతుండే. అయితే మనం హోమియోపతిలో హోలిస్టిక్ మెడిసిన్ ఇస్తాము. అండ్ అందుకే నేను చెప్పాను మీకు నొప్పి ఎలా అవుతుందంటే ఇట్లా డిస్క్రైబ్ చేసిందనమాట పేషెంట్.
ఓకే.
నడుములో స్టార్ట్ అయ్యి మళ్ళీ మెడకు వస్తుంది, చేతులు లాగుతున్నాయి, కాళ్ళు లాగుతున్నాయి, ఈవినింగ్ వరకు ఎక్కువ అవుతుందనేసి. సో ఇప్పుడు మన సిస్టంలో మనం ఇవన్నీ కూడా కన్సిడర్ చేస్తున్నాం.
ఎస్.
ఎక్కడ స్టార్ట్ అవుతుంది, ఎక్కడికి రేడియేట్ అవుతుంది, అవన్నీ వేరే సిస్టమ్స్లో కన్సిడర్ చెయ్యరు. సో ఎక్కడ స్టార్టింగ్ అవుతుంది, ఎప్పుడు ఎక్కువ అవుతుంది, ఎప్పుడు తక్కువ అవుతుంది, ఇవన్నీ మనం కన్సిడర్ చేస్తాం.
ఓకే, కంప్లీట్ హిస్టరీ తీసుకో.
కంప్లీట్ హిస్టరీ తీసుకుంటాం. ప్లస్ పేషెంట్కి స్ట్రెస్ ఉండే అని అడిగి ఏముండే అని అడిగాను నేను. సో కోవిడ్లో వాళ్ళ పేరెంట్స్ ఇద్దరు చనిపోయారు, అత్తయ్య మామయ్యలో అత్తయ్య చనిపోయారనమాట. సో చాలా స్ట్రెస్ ఉండే, అండ్ పిల్లల్ని పేషెంటే చూసుకోవడం, వాళ్ళ హస్బెండ్ కూడా బిజీ ఉంటుండే, అండ్ మొత్తం రెస్పాన్సిబిలిటీ ఈమె మీద పడేసరికి చాలా స్ట్రెస్‌గా ఫీల్ అవుతుండే. ప్లస్ జాబ్ స్ట్రెస్ ఉంటుండే.
ఓకే.
సో, ఇంకా కొందరు పేషెంట్స్ ఎట్లా ఉంటారంటే వాళ్ళ కాళ్ళు లాగుతాయి కదా! బకెట్‌లో వాళ్ళు వేడి నీళ్ళలో కాలు డిప్ చేసుకొని కూర్చుంటారు. అప్పుడు వాళ్ళకు కొంచెం తగ్గినట్టు అనిపిస్తది.
ఓకే. Instant relief.
కొందరు పేషెంట్స్ ఆ! ఇట్లా రిపోర్ట్ చేస్తారు. కొందరికి కోల్డ్ దాంట్లో కాళ్ళేసుకొని కూర్చోవడం ద- వల్ల తగ్గినట్టు అనిపిస్తది. సో, మేము అంత డీటెయిల్‌గా సింప్టమ్స్ సెగ్రిగేట్ చేస్తామన్నమాట.
ఓకే.
సో, ఈ పేషెంట్‌ని కూడా అట్లనే మనము మొత్తం కేస్ తీసుకొని మనము మందులు ఇచ్చాము. అండ్ ఈ పేషెంట్‌కి పూర్తిగా తగ్గింది. అండ్ ఈ పేషెంట్‌కి మనము డయట్ కూడా అకార్డింగ్‌లీ ప్లాన్ చేసి ఇచ్చాము.
<clears throat> ఓకే.
నా దగ్గర ఎలా ఉంటుంది treatment అంటే, నేను పేషెంట్స్‌కి వెజిటేరియన్ డయట్సే ప్రిఫర్ చేయమని చెప్తాను. కొందరు ఏమంటారు, అరే నాన్ వెజ్‌లో చికెన్ మీరు కన్జ్యూమ్ చేస్తే మంచిది అనేసి. కానీ చికెన్ వల్ల మన బాడీలో వెయిట్ గెయిన్ కూడా అవుతుంది.
ఓకే.
బరువు కూడా పెరుగుతుంది. దాంట్లో వచ్చే బెనిఫిట్స్ కన్నా లాసెస్ ఎక్కువున్నాయి.
ఎక్కువ ఉన్నాయి.
సో, అందుకే నాన్ వెజిటేరియన్ ఫుడ్ కన్నా వెజిటేరియన్ ఫుడే ఎక్కువ ప్రిఫర్ చేయండి.
జనరల్గా అయితే బీ ట్వెల్వ్ సోర్సెస్ ఎక్కువ నాన్ వెజిటేరియన్స్లోనే ఉంటాయి అంటారు కదా, మరి బీ ట్వెల్వ్ ఎలా వస్తుంది?
హ్మ్. ఆ! ఇప్పుడు మనం వెజిటేరియన్ డయట్స్ ఇస్తాము. అండ్ బి ట్వెల్వ్ ఏమో చాలా ఇంపార్టెంట్ నరాల బలహీనత తగ్గడానికి. ఎందుకంటే ఏదైతే మైలిన్ షీట్ ఉంటుంది కదా, ఒకవేళ బి ట్వెల్వ్ డెఫిషియన్సీస్ ఉంటే అవి డిస్ట్రాయ్ కూడా అవ్వచ్చు. అందుకే మనం ఏం చేస్తామంటే పేషెంట్స్‌కి కౌ మిల్క్‌తో ప్రిపేర్ చేసిన నెయ్యి కానీ, కౌ మిల్క్‌తో ప్రిపేర్ చేసిన పన్నీర్ కానీ, కౌ మిల్క్ మీరు టీ చేసుకుంటే కూడా కౌ మిల్క్ తోటే చేసుకోండి.
ఓకే.
అది కూడా ప్రిఫరెన్స్ మీరు ఏ టూ మిల్క్ ఇవ్వండి, ఇండియన్ కౌ మిల్క్ ఇవ్వండి.
ఓకే.
ఇప్పుడు జెర్సీ కౌలు ఉంటాయి, అవి కన్నా ఇండియన్ కౌ మిల్కే ఇంకా health benifits ఎక్కువ ఉంటాయి.
అవును. ఓకే.
సో అది కన్జ్యూమ్ చేయండి. సో పన్నీర్ తోటి, నెయ్యి తోటి, మళ్ళీ పాలుతోటి, దీంతో మీ బీ ట్వెల్వ్ డెఫిషియన్సీస్ కవర్ అవుతాయి.
ఓకే.
ఇంకో పాయింట్ ఏందుండ ఏముందంటే ఈ మధ్య ఇప్పుడు నేను పన్నీర్ అంటే అందరూ పన్నీర్ పర్చేస్ చేస్తారు.
అవును.
కానీ ప్రాబ్లం ఏంటంటే ఇప్పుడు అడల్ట్రేటెడ్ పన్నీర్ మార్కెట్లో చాలా ఎక్కువ వస్తుంది,
ఎగ్జాక్ట్లీ. ఇప్పుడు పాలు అవన్నీ కల్తీ అయిపోయాయి కదా సార్.
కల్తీ అయిపోయినాయి. అండ్ స్పెషల్లీ పన్నీర్ ఒక వారం పది రోజుల ముందే చాలా సీజ్ అయింది artificial paneer, five thousand kgs or something. So ఎంత ఇది కల్తీ పనీర్ మార్కెట్లో వస్తుంది మీరు చూడండి.
ఎస్.
ఏం చేస్తున్నారంటే పామ్ ఆయిల్ ఉంటుంది కదా, పామ్ ఆయిల్ మిల్క్ పౌడర్ కలిపేసి పనీర్ లాగా తయారు చేసి అమ్ముతున్నారు.
ఓకే.
అండ్ దాంట్లో మైదా పిండి పిండి కూడా కలుపుతున్నారు.
ఓ
So it is becoming a big problem. అది మనం పనీర్ అనుకొని తీసుకుంటాం.
మనం ఎలా గుర్తించవచ్చు అంటారు మరి మనం కల్తీ తింటున్నామో లేదా అని ఇంట్లో?
ఎలా గుర్తించవచ్చు అంటే మీరు ఫస్ట్ ఏంటంటే పనీర్ టెక్స్చర్ ఎలా ఉంటుంది, ఈజీగా మీరు పనీర్ స్లాబ్ తీసుకున్నారనుకోండి, ఒకవేళ జెన్యున్ ఒరిజినల్ పనీర్ ఉంది అంటే మీరు దాన్ని బ్రేక్ చేయడానికి ట్రై చేస్తే ఈజీగా బ్రేక్ అయిపోతుంది.
కొంచెం మలైలాగా అయిపోతుంది. ఒకవేళ అదే పనీర్ డూప్లికేట్ ఉందనుకోండి, ఈజీగా Break అవ్వదు.
Okay.
దాంట్లో మైదా పిండి ఉంటుంది, పామ్ ఆయిల్ ఉంటుంది కదా, సో కొద్దిగా రబ్బరీ ఉంటుంది.
Yes. ఓకే.
సెకండ్ థింగ్ ఏంటంటే ఇప్పుడు మీరు కొంచెం వాటర్ తీసుకోండి. ఆ వాటర్ కొద్దిగా దాంట్లో మన తూర్ దాల్ యాడ్ చేసుకోండి.
ఓకే.
తూర్ దాల్ యాడ్ చేసుకొని దాన్ని బాయిల్ చేసుకోండి. బాయిల్ చేసిన తర్వాత దాంట్లో పనీర్ వేయండి ఆ వేడి నీళ్ళలో. కొద్దిసేపు తర్వాత వాటర్ కొంచెం ఆరెంజ్ కానీ రెడ్ కానీ అయిపోయింది అనుకోండి, అది డూప్లికేట్.
ఓహో.
కలర్ చేంజ్ అవ్వకపోతే అది డూప్లికేట్ కాదు.
ఓకే.
ఓకే, సో ఇలా మీరు ఐడెంటిఫై చేసుకోవచ్చు.
ఓకే, చూస్తున్న వ్యూవర్స్ ఇలా ఒకసారి ట్రై చేసి చూస్తే వాళ్ళకి తెలుస్తుంది అది ఒరిజినలా లేకపోతే డూప్లికేటా అని. ఓకే, నేను రీసెంట్గా ఏం చేశానంటే సార్, మామూలుగా ఒక ఆర్టికల్ చదువుతుంటే దాంట్లో ఎక్కువ లీఫీ వెజిటేబుల్స్ తీసుకున్న వాళ్ళకి నరాల బలహీనత అలాగే కాన్స్టిపేషన్ ప్రాబ్లమ్ ఉండదని చదివాను. ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
ఇప్పుడు నా దగ్గర వచ్చిన నరాల బలహీనత పేషెంట్స్కి నేను బచ్చల కూర, దాని తర్వాత అన్ని ఆకుకూరలు, మెంతికూర, స్పినచ్ ఇవన్నీ ఎక్కువ ప్రిఫర్ చేయమని చెప్తాను. ఇప్పుడు డైలీ మీరు పప్పు కానీ సాంబార్ కానీ చేసుకుంటారు, దే రోజు ఒక వేరే గ్రీన్ వెజిటేబుల్ యాడ్ చేసుకోండి.
ఓకే.
ఒకరోజు చిక్కుడుగాయ మీరు యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు గ్రీన్ వెజిటేబుల్స్ అంటే అందరూ లీఫీ వెజిటేబుల్స్ అని అనుకుంటారు, కానీ ఏ వెజిటేబుల్స్ గ్రీన్ ఉన్నాయి అది మీ పప్పులో సాంబార్లో యాడ్ చేసుకోవచ్చు. మీరు బెండకాయ యాడ్ చేసుకోవచ్చు, చిక్కుడుకాయ యాడ్ చేసుకోవచ్చు, బీన్స్ యాడ్ చేసుకోవచ్చు.
ఓకే.
మళ్ళీ దాని తర్వాత మీరు ఇవి మునక్కాయలు ఉంటాయి కదా, అవి కూడా చాలా రిచ్ సోర్స్ అనమాట ఐరన్కి, విటమిన్ ఏ, విటమిన్ సి ఇవి యాడ్ చేసుకోవచ్చు.
అవును. ముల
సో చాలా health benifits ఉంటాయి వీటితోటి కూడా.
ఓకే.
అండ్ దాని తర్వాత మీరు వాటర్ కంటెంట్ మంచిగా ప్రిఫర్ చేయండి అండ్ నిద్ర కూడా మంచిగా పోండి. అండ్ మెంతులు అందరూ ఏమనుకుంటారు, డయాబెటిక్స్కే బెనిఫిషియల్ ఉంటాయి అని అనుకుంటారు, అందరు నానబెట్టుకొని తీసుకుంటారు మెంతులు.
అవును. అవును.
సేమ్ థింగ్ మీకు నరాల బలహీనత ఉంటే కూడా దాంట్లో కొద్దిగా పసుపు యాడ్ చేయండి.
ఓకే.
అండ్ ఇవి గార్లిక్ ఉంటుంది కదా, అది కొంచెం మీరు గ్రైండ్ చేసి కొద్దిగా గార్లిక్ క్వాంటిటీ యాడ్ చేసి అది డైలీ కన్జ్యూమ్ చేయండి.
ఓకే.
దాంతో నరాల బలహీనతలో మీకు చాలా మార్పు కనిపిస్తుంది.
ఓకే.
పర్మనెంట్గా అది తగ్గిపోవాలి. ఇవన్నీ ఏమో మనకు సిమ్టమ్స్ని తగ్గిస్తాయి అన్నమాట.
Symptoms హో just simple home remedies లాగా.
home remedies ఇవి. పర్మనెంట్గా తగ్గాలంటే మీరు హోమియోపతి treatment ప్రిఫర్ చేయండి. హోమియోపతి treatment తోటి మీకు పర్మనెంట్గా తగ్గుతాయి. అండ్ హోమియోపతి తోటి ఎట్లా పర్మనెంట్గా తగ్గుతుంది అసలు అది మార్వలెస్, అది ఎవరు ఊహించుకోలేరు.
ఓకే.
అటువంటి కేసులకు కూడా నేను అసలు ఈ పేషెంట్కి ఇంకా లైఫ్లో నడవనికి వస్తుందని అనుకోలేదు. అటువంటి పేషెంట్స్కి కూడా హోమియోపతి ద్వారా రికవరీ వచ్చింది.
రికవరీ అనేది రిజల్ట్స్ ఉన్నాయి.
ఆ! సో, అందుకే హోమియోపతి treatment మీరు వాడాలంటే నాకు కాంటాక్ట్ అవ్వచ్చు. నా క్లినిక్‌కి రావచ్చు.
ఓకే.
చాలామంది పేషెంట్స్ నరాల బలహీనత ప్రాబ్లమ్ తోటొస్తారు.
ఓకే.
సో, మీరు కన్సల్ట్ చేయొచ్చు.
ఓకే. సో చూసారు కదా వ్యూవర్స్, మీకు కూడా ఇలాంటి సిమ్టమ్స్ అండ్ ముఖ్యంగా నరాల బలహీనత కనుక ఉంటే మీరు కూడా హోమియోపతి treatment తీసుకోవాలి అనుకుంటే కింద స్క్రోల్ అవుతున్న కాంటాక్ట్ డీటెయిల్స్కి మీరు కాల్ చేయొచ్చు. అలాగే doctor గారి నెంబర్ కూడా స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తాము. సో కాంటాక్ట్ అవ్వి మీ డౌట్స్ ఏమైనా ఉంటే క్లారిఫై చేసుకోండి. అండ్ ముఖ్యంగా ఆన్లైన్ కన్సల్టేషన్స్ కూడా doctor గారి దగ్గర అవైలబుల్ ఉన్నాయి. So thank you so much sir, చాలా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. మంచి మంచి home remedies అండ్ తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటో చాలా వివరంగా చెప్పినాను. Thank you అండి.